Welcome to I Q channel.
KUMBHA RASI వారికి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈరోజు అతి ఉత్సాహంతో ఉంటారు. అనుకున్న పనుల్లో లక్ష్య సాధనకే కృషి చేస్తారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. తూర్పు ఉత్తరం ద్వారా బయటకు వెళ్ళడం మంచిది. మొండి బకాయిలు వసూలయ్యే రోజుగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. అనుకోని విషయాల వల్ల కొంచెం బాధపడే సమయం. మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతారు. మీరు ఇంట్లో నుండి బయటికి వెళ్లే సమయంలో శ్రీరాముని స్మరించండి. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండే సమయమనే చెప్పవచ్చు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. మీరు సాధించాలి అనే విషయం మీదే ప్రయత్నం చేయండి. స్నేహితుల వల్ల ఖర్చు చేసే సమయమనే చెప్పవచ్చు. బట్టలు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావంతో ఉండండి. ఈరోజు నూతన వ్యాపార మార్గాలు లభిస్తాయి. మీ తల్లిదండ్రుల నుండి ఒక భరోసా పొందే సమయమనే చెప్పవచ్చు. మీరు దుర్గా అమ్మవారిని, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.